హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు గ్రామర్లోని నానార్థాల మీద చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఒకసారి చూడండి, క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం.
చూడండి, అయితే ఈరోజు మనం తెలుగు గ్రామర్లోని నానార్థాలకి సంబంధించిన చాలా ముఖ్యమైన ప్రశ్నల గురించి తెలుసుకుందామండి. నేను ఆల్రెడీ నానార్థాలకు సంబంధించి ఒక వీడియో చేశానండి, మోడల్ క్వశ్చన్సే నానార్థాల మీద. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. గురువు అనే పదానికి నానార్థాలు ఏంటి? ఉపాధ్యాయుడు, తండ్రి, బృ బృహస్పతి. మిత్రుడు అనే పదానికి నానార్థం సూర్యుడు. ధర అనే పదానికి నానార్థం కానిది కారణం. శ్రీ అనే పదానికి నానార్థం కానిది భూమి. అంబిక అనే పదానికి నానార్థం కానిది లక్ష్మి. కరం అనే పదానికి సరైన నానార్థాలు చేయి, తొండము, కిరణము. పుండరీకం అనే పదానికి సరైన నానార్థాలు పెద్ద పులి, తెల్ల తామర, తెల్లగొడుగు. తామరసం అనే పదానికి నానార్థం కానిది వెండి. శృంగము అనే పదానికి నానార్థాలు కొమ్ము, కొండ కోన. సంగడి అనే పదానికి నానార్థం కానిది కొమ్ము. దండము అనే పదానికి నానార్థాలు చతుర్విధ ఉపాయాలలో ఒకటి సమూహము, కర్ర. చరణము అనే పదానికి నానార్థాలు పాదము, తిరుగుట, భుజించుట. జలము అనే పదానికి నానార్థాలు నీళ్లు, ఎర్ర తామర, ఎర్ర కాలువ. రాజు అనే పదానికి నానార్థం కానిది ఏంటి? బృహస్పతి. వర్గము అనే పదానికి నానార్థం కానిది అధ్యయము అధ్యయనము. వంశము అనే పదానికి నానార్థం కానిది గుణము. వరము అనే పదానికి నానార్థాలు కోరిక, శ్రేష్టము, బహుమానము. సుధ అనే పదానికి నానార్థాలు అమృతము, సున్నము, పాలు. రక్తము అనే పదానికి నానార్థాలు నెత్తురు, అనురాగము, ఎర్రనిది. ఆశ అనే పదానికి నానార్థము కోరిక, దిశ. శక్తి అనే పదానికి నానార్థం కానిది కోరిక. చందనం, గర్వం, సువాసన అనే పదాలు ఈ పదానికి నానార్థం. గంధానికి ఈ పదాలు నానార్థాలు అన్నమాట. ప్రభువు, చంద్రుడు, క్షత్రియుడు అనే నానార్థాలు ఈ పదానికి నానార్థాలు. రాజుకి నానార్థాలు అవి. సమూహం, వంశము, ఇల్లు అనే పదాలు ఏ పదానికి నానార్థము? కులానికి, కులం అన్నమాట. కులానికి ఇవి నానార్థాలు అవుతాయి. అడుగు అనే పదానికి నానార్థాలు పన్నెండు అంగుళాలు, పాదము, కింది భాగము. చైతన్యం అనే పదానికి నానార్థాలు ప్రాణము, తెలివి. ఆపద, చింత అనే పదాలు ఏ పదానికి నానార్థాలు? అలజడికి. ఇంగితం అనే పదానికి నానార్థాలు అభిప్రాయము, తెలివి. క్షేమము, మారు రూపము అనేవి ఏ పదానికి నానార్థాలు? పరిణామానికి ఇవి నానార్థాలు అవుతాయి.
పాము, కొండ అనే పదాలు ఏ పదానికి నానార్థాలు? నాగము. భంగము అనే పదానికి నానార్థాలు చెరుపు, అవమానము. కుమారుడు అనే పదానికి నానార్థాలు బాలుడు, కుమారస్వామి. ఫోర్త్ వన్ ఆన్సర్ అవుతుంది. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు గ్రామర్లో నానార్థాల మీద ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.